హాయ్ అండి, నమస్తే. Welcome back to Sravani's Vlogs and Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరితో చాలా సింపుల్గా టేస్టీగా పది నిమిషాల్లోనే అయిపోయి కొబ్బరి లడ్డూల్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఇంట్లో ఎప్పుడైనా కొబ్బరి ముక్కలు మిగిలిపోయినప్పుడు కానీ ఏదైనా స్వీట్ తినాలనిపించేటప్పుడు కానీ క్విక్గా ఇలా చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. మరి ఈ టేస్టీ రెసిపీని ఎలా చేసుకోవాలో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. దీనికోసం కొబ్బరిని ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని తురుము వచ్చేంత వరకు కూడా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇందులో ఇంకా ఎక్కడైనా కొబ్బరి ముక్కలు ఉండిపోతే తీసి సపరేట్ చేసుకోండి. ఇప్పుడు ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని వేడైన తర్వాత కొబ్బరి తురుమును వేసుకోవాలి. నేను తీసుకునే కొబ్బరికాయకి సుమారుగా రెండు కప్పుల వరకు కొబ్బరి తురుము అయితే అయ్యిందండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకుని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. కంటిన్యూస్గా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి, లేదంటే అడుగు మాడిపోతూ ఉంటుంది. మీకు ఇంకా కావాలంటే నెయ్యిని ఎక్స్ట్రాగా కూడా వేసుకోవచ్చు. నెయ్యి లేకపోయినా సరే ప్యాన్లో ఈ విధంగా డ్రై రోస్ట్ అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఒక కప్పుకి ఒక పిడికెడు తగ్గించి నేనైతే పంచదారను వేసుకున్నానండి. ఎందుకంటే సుమారుగా రెండు కప్పులు అయింది కాబట్టి అందులో సగం క్వాంటిటీలో మనం పంచదారని వేసుకోవాలి. పంచదార అంతా ఈ విధంగా సగం కరిగిపోయిన తర్వాత ఇందులో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు కాచి చల్లార్చిన పాలని వేసుకోవాలి. పాలు వేయగానే కాస్త సాఫ్ట్గా అవుతుందండి. మీకు ఇంకా పాలు సరిపోకపోతే మరొక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవచ్చు. పంచదార అంతా కూడా బాగా కరిగిపోయిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది మన చేతి వేలతో కొద్దిగా తీయగానే చిన్న ఉండలా ఫామ్ అవ్వాలి. ఎప్పుడైతే ఉండ కడుతుందో ఆ టైంలో మనకు కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. చూడండి, ఈ విధంగా లడ్డూలా ఫామ్ అవుతుంది మనం ఇలా చుట్టగానే. ఇంకా వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని గోరువెచ్చగా ఉండేటప్పుడే అన్నిటినీ కూడా మీడియం సైజ్ లడ్డూలా చేసుకోవడమే. మీరు ఇందులో కొబ్బరిని తురుముకొనైనా వేసుకోవచ్చు. తురుముకోవడం వీలు లేని వాళ్ళు ఇలా నేను చేసేటట్టు కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని తురుముని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మీరు బెల్లంతో కూడా చేసుకోవచ్చండి. హెల్దీ వేలో చేసుకోవాలంటే ఆల్రెడీ మన ఛానల్లో బెల్లంతో చేసిన కొబ్బరి ఉండల్ని వీడియో చేసి పెట్టాను. మీకు ఆ లింక్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదండి, పంచదారతో కూడా సింపుల్ వేలో కొబ్బరి లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి. రెండు కప్పుల కొబ్బరి తురుముకి ఒక కప్పు పంచదార ఉంటే సరిపోతుందండి. చూసారు కదండి ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని. మీరు కూడా ఈసారి కొబ్బరి ముక్కలు ఇంట్లో ఉండిపోయినప్పుడు కానీ ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించేటప్పుడు కానీ క్విక్గా పది నుంచి పదిహేను నిమిషాల్లోనే అయిపోయే ఈ కొబ్బరి లడ్డూలు చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేసుకుని నోటిఫికేషన్స్ని ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. Thank you for watching.